हम्म।
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. పది ఆవులైతే Sufiyan డైరీ ఫారంలో కొత్త ఆవులు అయితే వచ్చినాయి. లాస్ట్ వరకు వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఆవులైతే కొనుగోలు చేసుకోవచ్చు.
चलो खड़ी।
ఇక్కడ మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అన్నమాట. సెకండ్ లాక్టివేషన్ లాగా ఆవు చూసుకున్నట్లయితే చూశారు కదా, మంచి హుషారు మీద అయితే ఉంది.
छोड़ो छोड़ो मत, छोड़ो मत, लूज छोड़ो मत, हम छोड़ो मत।
అలాగే పొదువు పరంగా చూసుకున్న మంచి హెవీ పొదువు, మంచి కలరు, మంచి బ్రీడెడ్ ఆవు అయితే ఉంది అన్నమాట.
हाँ हाँ ठीक।
పూట మీద ఇరవై ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్ ఆవు. పొదువు చూసుకుంటే మనకు హెవీ పొదువు అన్నమాట. చూడండి, ఎవరన్నా కావాలంటే మంచి ఆవులైతే వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవు,
दांत पकड़ा।
ట్వంటీ ఫైవ్ లీటర్స్ పాల కెపాసిటీ, ఆరు బండ్ల లేగన్నమాట. ఎవరన్నా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే మీకు వీడియోలో స్క్రీన్ మీద అయితే ఇస్తాను, చూడండి.
हम्म। जामा।
కాల్ చేసి మీరు తీసుకోవాలనుకుంటేనే కాల్ చేయండి. చూశారు కదా, మంచి స్పీడ్ మీద అయితే ఉంది. ఇది కూడా మనకు పక్కా Holstein breed, H F Holstein breed. ఇది వచ్చేసరికి మనకు
चलो
సెకండ్ లాక్టివేషన్. చూశారు కదా, పొదువు పరంగా చూసుకున్న మంచి పొదువు, మంచి కలరు, మంచి బ్రీడెడ్ ఆవు. ఇది కూడా పూట మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ, మంచి కలర్ గల ఆవు. చూడండి, ఎవరన్నా డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు మంచి పొదువున్న ఆవులను తీసుకుంటే చూశారు కదా, నాలుగు రొమ్ములు, మనకు కలర్ కూడా పొదువు కలర్ మంచి కలర్ అయితే ఉంది. ఎవరన్నా కావాలంటే చూడండి, మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. పాల నరాలు కూడా మనకు పొట్ట కింద నుంచి అయితే వచ్చాయి. మనకు పళ్ళు పరంగా చూసుకున్నా కూడా ఆరు పళ్ళు, సెకండ్ లాక్టివేషను, మంచి బ్రీడెడ్ ఆవులైతే, మంచి
चलो, लूज छोड़ो इनको, आराम से आने।
సరైన ఆవులైతే వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి.
खड़ा।
వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మంచి బ్రీడెడ్ ఆవులు, మంచి జాతి కులం గల ఆవులు అయితే ఉన్నవి. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు. పొదువు చూశారు కదా, ఇవి పొదువు, మంచి కలర్ గల ఆవు, హోలిస్టన్ బ్రీడు.
पकड़।
చూశారు కదా, హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడు, నాలుగు రొమ్ములు.
ఇలాంటి ఆవులు తీసుకుంటే మంచి ఆధికం అయితే వస్తుంది.
అడేనా?
సెకండ్ లాక్టివేషన్,
लत पकड़ा,
ఏయ్ ఆడే ఆడే ఆడే
लत पकड़ा।
రోజు మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ. పళ్ళ పరంగా చూసుకున్న మనకు ఆరు బండ్లు, ఆరు బండ్ల మీద అయితే ఉంది.
నజ్జిక హౌ.
नहीं छोड़ो छोड़ो छोड़ो, बस छोड़ो।
కొద్దిగా జెర్సీ మిక్స్ అన్నమాట.
जा।
హోలిస్టన్, జెర్సీ, హెచ్ఎఫ్ మూడు రకాల మిక్సింగ్ ఆవు. పూట మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ. సెకండ్ లాక్టివేషన్, మంచి కలర్ గల ఆవు చూడండి. మనకి ఇక్కడ వచ్చేసి పక్కా హోలిస్టన్ బ్రీడు చూశారు కదా. ఆరు బయట కూడా ఇవి ఎక్కడైనా కూడా మేతకైతే ఇబ్బంది లేదు. మనం షెడ్లోనే తీసుకొచ్చి మేత వేయాల్సిన అవసరం లేదు. బయట బిళ్ళలు కూడా చక్కగా మేయగలవు. చూశారు కదా, మనకు పొదుపరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. ఇది వచ్చేటప్పటికి రోజు మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్ లేక మనకు మంచి రంగు గల ఆవు. వీళ్ళు గత ఇరవై ఏళ్ళుగా రైతులకు మంచి ఆవులను అయితే సప్లై అయితే చేస్తున్నారు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు Sufiyan డైరీ ఫారం కొత్తిండ్లు. మంచి కలరు చూశారు కదా, పక్కా హోలిస్టన్ బ్రీడు. ఆవు పరంగా చూసుకుంటే మంచి కలర్ గల ఆవు. పూట మీద పన్నెండు లీటర్ల పాల కెపాసిటీ, రోజు మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ. వీరి దగ్గర ఆవులు తీసుకునేటట్టయితే ట్రాన్స్పోర్ట్కి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎనిమిది ఆవుల పైన తీసుకుంటే వీళ్ళు ఫ్రీగా అయితే డోర్ డెలివరీ చేస్తారు. చూశారు కదా, పొదువు మంచి కలర్ గల ఆవు చూడండి. మీకు నచ్చితేనే ఆవులు అయితే ఇక్కడికి వచ్చి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. పచ్చిక బయళ్ళల్లో కూడా Holstein breed, Holstein H F cross breed అన్నమాట. పచ్చి బయళ్ళల్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. అట్లా కట్టేసినా కూడా అవే మేస్తాయి. చూశారు కదా, మంచి కలర్ గల ఆవు, మంచి పొదువున్న ఆవు. మీరు ఇక్కడికి వచ్చి ఆవులు చూసుకొని రెండు పూట్ల పాలు పిండుకొని తీసుకుపోవచ్చు. అలాగే సూడావులు తీసుకునేటట్టయితే గుడ్ల మాయకు కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా పక్క గ్యారెంటీ అయితే ఇస్తారు. ఇది వచ్చేటప్పటికి మనకు జెర్సీ బ్రీడు చూశారు కదా, మంచి కలర్ రెడ్ అండ్ జెర్సీ, నాలుగు రొమ్ములు, మంచి హుషారైన ఆవు, సెకండ్ లాక్టివేషన్ ఇది కూడా.
రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ, ఇరవై పద్దెనిమిది ఇరవై లీటర్ల పాల కెపాసిటీ. మనకు హెచ్ఎఫ్ ఆవులో పది ఉంటే జెర్సీలు ఒక రెండన్నా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు హెచ్ఎఫ్లో ఫ్యాట్ అనేది తక్కువ ఉంటుంది. జెర్సీ ఆవుల్లో రెడ్ అండ్ జెర్సీలో ఫ్యాట్ అయితే చాలా ఎక్కువ మోతాదులో అయితే ఉంటుంది. చూశారు కదా, పొదువు చూసుకున్నట్టయితే ఇంకా ఇంకా లూజ్ అయితే ఉంది. ఈనేసరికి ఇది కూడా టైట్ అయిపోతుంది అనమాట. ఇంకా పదహైదు రోజుల్లో అయితే ఈనొచ్చు. రెడ్ అండ్ జెర్సీ మంచి ఫ్యాట్ అయితే ఇస్తుంది ఇది. ఇలాంటి ఆవు పది ఆవుల్లో ఒక ఆవు అయితే పెట్టుకోవచ్చు. పళ్ళ పరంగా చూసుకుంటే ఇది కూడా ఆరు బండ్లు ఆరు బండ్ల మీద అయితే ఉంది. ఇక్కడ మనకు వచ్చేసి హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్. పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది అనమాట. చూశారు కదా, ఇవి పొదువు, మంచి కలరు. ఇది వచ్చేటప్పటికి సెకండ్ లాక్టేషన్, రోజు మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ. ఇది కూడా ఆరు వందల మీద అయితే ఉంది. మంచి కలరు చూశారు కదా, హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడు. మనకు పాలనరాలు కూడా మనకు బొడ్డు కింద నుంచి అయితే వచ్చాయి. నాలుగు రొమ్ములు సుడి, నాలుగు రొమ్ములు. పొదువు చూసుకున్నట్టయితే మనకు ఆ కాళ్ళ సంక వెడల్పు అయితే మనకు ఈనేసరికి పొదువు అయితే వస్తుంది. ఇది కూడా మనకు ఆరు బండ్ల మీద అయితే ఉంది. చూశారు కదా. రేట్ల విషయానికి వస్తే మీరు నంబర్ వీడియోలో నంబర్కి అయితే కాల్ చేయండి, స్క్రీన్ మీద నంబర్కు. ఇది నైట్ ఈనింది అనమాట. హెచ్ఎఫ్ బ్రీడు హోలిస్టన్ కూడా అనమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్నా చూశారు కదా, ఇవి పొదుపు అయితే ఉంది. నాలుగు రూములు. ఇది రోజు మీద ముప్పై లీటర్ల పాల కెపాసిటీ, ఆరు రోజుల మీద అయితే ఉంది అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో అయితే ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగా హెవీగా ఉంది అనమాట. ఇది కూడా రోజు మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టేషన్.
పొదువు చూసుకోండి ఒకసారి, నాలుగు రొమ్ములు. మనకు కడుపు కింద నుంచి అయితే పాలనారాలు అయితే బాగా పక్కా కనిపిస్తున్నాయి. సంక కానీ సన్ను కానీ ఎలాంటి డోకా లేదు. వీటి దగ్గర ఏదైనా రిమార్క్ వస్తే ఆవు టు ఆవు మనకు రిటర్న్ అయినా కానీ లేదంటే డబ్బులు కూడా వాపస్ అయితే ఇస్తామని చెప్తున్నారు. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులైతే మనకు హోలిస్టన్ బ్రీడు. పొదుపు పరంగా చూసుకున్న బాగా హెవీగా ఉంది. చూశారు కదా, మంచి కలర్ గల ఆవు. మనకు పొదువు చూశారు కదా, నలుపు తెలుపు అయితే ఉంది. పక్క మనకు వచ్చేసి పాలైతే బాగా వస్తుందన్నమాట. పచ్చి బయళ్ళల్లో కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మనకు అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు Sufiyan డైరీ ఫారము కొత్తిండ్లు. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు వీరి ఫారంలో అయితే పాడి సూడి ఆవులు అయితే లభిస్తాయండి. చూస్తారు కదా, మనకు Holstein breed, Holstein Jersey cross breed అన్నమాట. పొదుపు పరంగా చూసుకున్న బాగుంది. సెకండ్ లాక్టివేషన్ లాగా ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ. మనకు ఇక్కడ వచ్చేటప్పటికి హెచ్చపావు పొదువు చూసారు కదా, భారీగా ఉంది. నాలుగు రొమ్ములు, మంచి పొదువు ఉన్నావు హెచ్చపు. పచ్చిక బేళ్ళల్లోనే వీళ్ళైతే ఆవులనైతే కట్టేసి మేపుతారనమాట. మనం కూడా ఎక్కడైనా తోటల్లో కూడా మనము వీటిని కట్టేసుకొని మేపుకోవచ్చు. అది వచ్చేసి ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ. ఇక్కడ వచ్చేసి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ పొదుపు పరంగా చూసుకున్న చూశారు కదా, చాలా హెవీగా అయితే ఉంది. దూడ కూడా వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టన్ నాలుగు రొమ్ములు చూశారు కదా, పొదువు సంక నిండా అయితే ఉంది. ఇది రోజు మీద ముప్పై లీటర్ల పాల కెపాసిటీ. చూడండి, ఎవరైనా కావాలంటే గుడ్ల మాయ కూడా వీళ్ళు పక్కా గ్యారెంటీ అయితే ఇస్తారు.
निकाल ले बाबा।
సెకండ్ లాక్టివేషన్ మనకు హెచ్ఎఫ్ వచ్చేసి సంఖ పరంగా చూసుకున్నా పొదుపు పరంగా చూసుకున్నా కూడా నాలుగు రొమ్ములు, మంచి బ్రీడ్ ఆవు హెచ్ఎఫ్. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్ ఆరు బండ్ల మీద అయితే ఉంది. మంచి కలర్ చూశారు కదా, కలర్ అయితే ఎక్సలెంట్ గా ఉంది.
बच्चे को चले पकड़ ले।
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
चला नहीं देखो।
ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. అలాగే బ్రదర్ కాల్ చేయండి. బాయ్.